రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్ నుండి వినేష్ పోగట్ను ఏకపక్ష మరియు అన్యాయంగా అనర్హురాలిగా ప్రకటించడాన్ని స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా మరియు Democratic Youth Federation of India నాయకులు తీవ్రంగా ఖండించారు. ఇది భారతీయ క్రీడలకు ఎదురుదెబ్బ మాత్రమే కాదని, ఫెయిర్ ప్లే మరియు స్పిరిట్ పై కఠోరమైన దాడి అని లక్షలాది భారతీయ యువకుల ఆకాంక్ష అని డివైఎఫ్ఐ కార్యదర్శి శివ, ఎస్ఎఫ్ఐ పట్టణ అధ్యక్షుడు రఫీ పేర్కొన్నారు. వినేష్ పోగట్కు సంఘీభావంగా నిలబడి ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్ మరియు రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాతో కూడిన అవినీతి, అసమర్థ స్పోర్ట్స్ అథారిటీకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ వినేష్ పోగట్ స్థితిస్థాపక ధైర్యం మరియు శ్రేష్టత యొక్క తిరుగులేని అన్వేషణకు చిహ్నమన్నారు. రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో పాతుకుపోయిన అస్వస్థతను బహిర్గతం చేసిన అధ్యాయం. మాజీ బీజేపీ ఎంపీ బ్రిజ్ భూషణ్ సింగ్ అణచివేత పాలనకు వ్యతిరేకంగా ఆమె ప్రయాణం చారిత్రాత్మక పోరాటంతో ముడిపడి ఉందన్నారు. వినేష్ అనర్హత చుట్టూ ఉన్న పరిస్థితులు అనుమానాస్పదంగా కుట్ర వైపు చూపుతున్నాయన్నారు. ఈ విషయంలో రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా మరియు దాని అధికారుల పాత్రపై సమగ్రమైన మరియు నిష్పక్షపాత దర్యాప్తు జరగాలని డిమాండ్ చేశారు. వినేష్ పోగట్పై అనర్హత వేటు వేయడం ఆమెకు అన్యాయం మాత్రమే కాదు, మన క్రీడా వ్యవస్థపై లక్షలాది మంది భారతీయులు ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయడమన్నారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ నాయకులు, పట్టణ సహాయ కార్యదర్శి సాయి ప్రసాద్, జుబేద్, అజ్జు, బాషా, ప్రసాద్, రమణ, శేఖర్, మా బాషా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ, భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో భారత రెజ్లర్ అయినటువంటి వినేష్ ఫోగట్కు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఆమెకు జరిగిన అన్యాయాన్ని నిరసనగా ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు నిన్న జరిగినటువంటి వినేష్ ఫోగట్ యాభై కేజీల విభాగంలో భారత భారతదేశం నుంచి ఫైనల్ కు చేరుకుంది. ఒక పతాకం మనకు కన్ఫర్మ్ అనేది వస్తుంది అనుకున్న సందర్భంలో నిన్నటి మధ్యాహ్నం రోజు అక్కడ ఉన్న నిర్వాహకులు ఆమెపై అర్హత వేటును వేయడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే ఆమె పాల్గొనేది యాభై మూడు కేజీల విభాగంలో, కానీ యాభై కేజీల విభాగంలో పాల్గొంటూ ఆమె చేరుకున్న సందర్భంగానే ఈమెపై కుట్ర పన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే భారత ప్రజలపై అన్యాయం జరుగుతుంది, లైంగిక వేధింపులు జరిగాయని చెప్పేసి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర పదహైదు రోజుల పాటు వాళ్ళు ధర్నా కార్యక్రమం చేశారు. అందుకు వ్యతిరేకంగానే అక్కడున్న కమిటీలో ఉన్న నాయ కొంతమంది దుండగులు ఈమెపై కుట్ర పన్ని ఈ భారత ప్రజలు వంద వంద గ్రాములు ఎక్కువ అని చెప్పేసి అలా అనర్హ వేటు వేయడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అదే విధంగానే నరేంద్ర మోడీ గారు కూడా దీనిపై సానుకూలంగా స్పందించడంపై అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదే విధంగానే ఈ మీడియా ముఖంగా వినేష్ ఫోగట్ గారికి మేము విద్యార్థి యువజన తరపున ఒకటే విషయం తెలియజేస్తున్నాం, అక్కడ మెడల్ సాధించకపోయినా భారతదేశ ప్రజల తరపున మీరు ఇక్కడ మెడల్ సాధించారని చెప్పేసి మేము మేమందరం ఎప్పుడు మీకు ఎన్నవెంటలా తోడుంటామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ ఆమెకు జరిగిన అన్యాయానికి నిరసన కార్యక్రమం నంద్యాల పట్టణంలో పద్మావతి నగర్ ఆర్చి దగ్గర తెలియజేస్తున్నామని, నిరసన చేస్తున్నామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ పట్టణ కమిటీ ఆధ్వర్యం జరుగుతుంది.